బట్
మీరు మస్తాన్ సాయికి సపోర్ట్ చేస్తున్నారా?
సపోర్ట్ ఏం లేదు, ఎవరైనా సరే డ్రగ్స్ బారిన పడ్డారంటే వాళ్ళు నేను తప్పనే చెప్తాను. కానీ
ఆబ్వియస్లీ ఇప్పుడు లావణ్య పాత్ర ఎంతైతే ఉందో డ్రగ్స్లో, మస్తాన్ సాయి కూడా పెడ్లర్ అండ్ ఆల్సో కన్జ్యూమర్.
మస్తాన్ సాయి మీద పెడ్లర్ కేసు లేదు నాకు తెలిసి. మస్తాన్ సాయి మీద ఓన్లీ కన్జ్యూమర్ కేసే ఉన్నట్టుంది.
అదేంటి అంటే చూసిన విన్న ఆడియోస్లో తను కూడా స్పష్టంగా డ్రగ్స్ పెడ్లింగ్ చేయడం విన్నాం కదా.
పెడలింగ్ అంటే ఏంటంటే మీరు వేరే వాళ్ళకి అమ్మడం.
యా, అమ్మాయి యా.
ఆహా, I don't know. Peddling చేయడానికి అవసరం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు లావణ్య ఏం చేస్తుంది, ఉద్యోగం సద్యోగం మనకు తెలియదు. బట్ మస్తాన్ సాయి ఆయన నాకు తెలిసి అంటే లావణ్య కాల్ రికార్డులోనే ఒకసారి విన్నాను, 50 నుంచి 100 కోట్ల ఆస్తుందట. అట్లాంటి వాడు పెడ్లింగ్ చేసుకుని డబ్బులు సంపాదించుకోవాలని అనుకోడు కదా.
అంటే మీరు అనుకుంటున్నారా లావణ్య చెప్పిన ప్రతి మాట నిజమని?
బట్ I maybe ఆ 100 కోట్లు ఉంటాయో లేదో తెలియదు, కానీ హీఈస్ అన్ ఐఐటి గ్రాడ్యుయేట్ నాకు తెలుసు. IIT Kharagpur graduate, computer science engineer. అతనికంటూ ఒక ఫర్మ్ ఉంది. యాప్స్ తయారు చేస్తారు కదా, అకోస్టికా అనే ఏదో యాప్ తయారు చేశాడు అతను. ఆ యాప్ తయారు చేసినప్పుడు ఇది జనరల్గా డీజేస్కి పనికొచ్చే యాప్ అనమాట. ఆ రకంగా ఈ డీజే ఎవరైతే గోవా డీలో డీజేయింగ్ చేసేదట ఇప్పుడు కొన్నాళ్ళు, ఆ టైంలో ఈవిడ పరిచయం అయింది. సో I don't think అంటే అతనికి అంత నెసెసిటీ ఉందనుకోని, బట్ వీళ్ళందరూ కలిసి దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దాంట్లో ఏంటంటే డ్రగ్స్ తీసుకుని, అంటే వరలక్ష్మి కేసు ఏదైతే ఉందో దాంట్లో మస్తాన్ సాయి కూడా ఉన్నాడు. దాంట్లో ఎటువంటి సానుభూతి నాకైతే ఏం లేదు. ఎవరైతే దీంట్లో ఉన్నారో, నువ్వు కన్జ్యూమర్ అయితే రీహాబ్కి వెళ్ళు, పెడ్లర్ అయితే జైలుకి వెళ్ళు, నా పాయింట్ ఇదే. సో మస్తాన్ సాయి మీద ఉన్న కేసు కన్జ్యూమర్ కేసు, అతను ఖచ్చితంగా రీహాబ్కి వెళ్ళి సర్టిఫికేషన్ తెచ్చుకోవాలి. ఎందుకంటే నేను మానేశానని అతను చెప్పొచ్చు, ఈవిడ మానేశానని ఈవిడే చెప్పొచ్చు. That is ప్రీతి ఉంది, ప్రీతి అనే అమ్మాయి ఉంది, ఆమె చాలా క్లియర్ కట్గా రీహాబ్కి వెళ్ళింది, బయటపడింది దాని గురించి.
ఏంటి ఈ విషయం?
And she has certificate also, ఇదిగో నేను వెళ్ళానని చూపిస్తుంది.
సోషల్ మీడియాలో చూసుకున్నట్టయితే మీరు ప్రీతికి చేసినంత సపోర్ట్ అసలు ఇంకెవరు చేసి ఉండరేమో అనిపించింది.
లేదమ్మా, ఇప్పుడు ప్రీతి కానీ వాళ్ళకని వీళ్ళెవ్వరు నాకు తెలియదు జీవితంలో, మస్తాన్ సాయి కానీ ప్రీతి కానీ ఎవరు తెలియదు. వీళ్ళందరూ నన్ను ఎందుకు సంప్రదించారు? ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో వీడైతే గట్టిగా మాట్లాడుతున్నాడు, వీడికి మనం ఆధారాలు ఇవ్వచ్చు, మనం నష్టపోయాం ఈ అమ్మాయి వల్ల, ఈ అమ్మాయి బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేసిందని చెప్పింది ప్రీతి. నాకు చెప్పాల్సిన అవసరం ఏంటంటే నాకు అసలు అమ్మాయి ఎవరో తెలియదు. సో అలా చెప్పడం వల్ల నాకేమనిపిస్తుంది, ఒక అన్యాయం అయిపోయింది, మనం బయట పెట్టాలి అనిపిస్తుంది. సో ఒక మీడియా పర్సన్గా నేను I did what I can.
Mastan Sai అమ్మాయిల వీడియోలు తీసుకోవడం అవి అది ఎంతవరకు కరెక్ట్? చాలామంది అమ్మాయిల వీడియోస్ తన దగ్గర ఉన్నాయన్న.
అదే మన మీడియా సోదరులు 800 మంది అని చెప్పి బయట ప్రచారం చేస్తే
అసలు 800 అయినా ఒక్క అమ్మాయి అయినా జీవితం జీవితమే కదా.
నలుగురు లేదు, పోలీస్ రిపోర్ట్లో వచ్చింది నలుగురు. ఆ నలుగురు కూడా అందులో వీళ్ళకి ఇతని ఎప్పటి నుంచో అంటే ఒక 5-6 ఏళ్ళ నుంచో ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అతనుకున్న గర్ల్ ఫ్రెండ్స్ బ్రేకప్లు ఆ మెమరీస్ ఏవో పెట్టుకున్నాడు. వాళ్ళందరూ అలా కలిసి తీసుకున్నవి.
అందులో కొన్ని వీడియో కాల్స్ ఎవరెవరు ఈ మధ్యకాలంలో ఈ సర్వీసులు మొదలైనాయి కదా, వీడియో కాల్ చేయండి, 500 ఇవ్వండి, 1000 రూపాయలు ఇవ్వండి, మేము స్ట్రిప్ టీజ్ చేస్తామని చెప్పి కొంతమంది, అటువంటివన్నీ కాల్ రికార్డ్స్ ఏవో ఉన్నాయి. బట్ ఓవరాల్గా దాంట్లో ఉన్నది ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు. ఆ ముగ్గురు అమ్మాయిల్లో ఒకళ్ళు నేను మిస్సెస్ అయితే ఇంకొకళ్ళు మిస్సెస్తో సపరేట్ అయిపోయిన తర్వాత దగ్గర అవుదాం అనుకున్న ఒక అమ్మాయి, తర్వాత ఇంకొక అమ్మాయి, ఆ అమ్మాయి కూడా వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయి
సో ఓవరాల్గా మీరు చెప్పే విధానం ఎట్లుంది అంటే సపోర్ట్ చేసినట్టే ఉంది.
నాకు సపోర్ట్ అంటే ఏమన్నా ఉన్నది నిజం చెప్తాను మీకు, నిజం తెలుసుకుందాం.